దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన అతి ప్రశస్తమైన నామంలో శుభాభివందనాలు నేను తెలియపరుస్తూ ఉన్నానండి. గడిచినటువంటి దినాల్లో ఒక వీడియో పెట్టడం జరిగింది. ఆస్ట్రేలియాలో ఒక బిషప్ గారిని, ఒక దైవజనుల్ని అతి కిరాతకంగా కొంతమంది మతోన్మాదులు, క్రైస్తవ వ్యతిరేకులు, సేవకుల పట్ల విషయాన్ని చిమ్మేటువంటి కొంతమంది ఆయన మీద దాడి చేసినటువంటి విషయాన్ని మీ అందరికి కూడా తెలియపరిచాను. ఎమాన్యుయల్ గారి పట్ల చాలా భయంకరమైనటువంటి దాడి అయితే జరిగింది. అయితే దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపను బట్టి ఆ శత్రువు తీసుకుని వచ్చినటువంటి నైఫ్ లేకపోతే ఆ చాకు ఓపెన్ అవ్వకుండా దేవుడు అత్యున్నతమైన కార్యాన్ని జరిగించారు. అయినప్పటికీ కూడా దైవజనులకి మెడపై భాగంలో, తలపై భాగంలో కొన్ని స్వల్ప గాయాలైతే వచ్చాయి, జరిగింది. అయితే హాస్పిటల్లో పెట్టారు. హాస్పిటల్లో 2 డేస్లో చాలా చక్కని రీతిలో రికవర్ అయ్యారు, కోలుకుంటున్నారు అనేటువంటి సమాచారం కూడా నా వరకు అయితే రావడం జరిగింది. అయితే కోలుకుంటున్నటువంటి సమయంలోనే ఇంకా హాస్పిటల్ నుంచి ఇంకా బయటికి డిశ్చార్జ్ కూడా అవ్వలేదండి, ఇంకా హాస్పిటల్లోనే ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి వైద్యులు అవకాశం ఇచ్చారు, మీ యొక్క సమాచారాన్ని మీ నోటి నుంచి మాట వినాలనేటువంటి విషయాన్ని లోకంలో అనేక మంది ఎదురు చూస్తున్నారండి. ప్రపంచవ్యాప్తంగా మీ నోటి మాటను వినాలండి, మీరు బ్రతికున్నారు అని, మీరు మాట్లాడేటువంటి ఆ స్వరంతో కూడిన ఒక్క పలుకుని వినాలని చెప్పి యావత్ ప్రపంచం అంతా కూడా ఎదురు చూస్తూ ఉందండి. అంటే ఖచ్చితంగా నేను దేవుని కృపను బట్టి సజీవున్నై ఉన్నాను, దేవుని కృపను బట్టి ఈ రోజున సురక్షితంగా ఉన్నాను అనేటువంటి విషయాన్ని తెలియపరుస్తూనే సరే మాట్లాడతానండి అని చెప్పి రికార్డింగు చేయడానికి ఆయన అవకాశం ఇచ్చారండి. అయితే రికార్డింగ్ చేయడానికి అవకాశం ఇచ్చిన వెంటనే ఎవరైనా సరే నా కొరకు ప్రార్థన చేసినందుకు కొరకు మీకు వందనాలు, లేకపోతే మీరు అందరూ బాగున్నారా, లేకపోతే నా శత్రువు దొరికాడా, లేకపోతే నన్ను పొడవడానికి ప్రయత్నించినటువంటి వ్యక్తి ఎక్కడున్నాడో అనే ఆలోచనల కంటే కూడా, లేకపోతే మాటల కంటే కూడా మరొక రకమైనటువంటి మాటలు కూడా చాలామంది మాట్లాడతారు. కానీ ఈ దైవజనులు ఎప్పుడైతే ప్రపంచం మీ నోటి స్వరాన్ని, మీ నోటి మాటని వినాలని ఆశపడుతున్నారండి అనే మాట అడిగిన వెంటనే ఈయన రికార్డింగ్ తీసుకుని ఆయన అన్నటువంటి తొలి మాట ఏంటో తెలుసా అండి? ఆ దైవజనులు అన్నటువంటి తొలి మాట ఏంటో తెలుసా? నన్ను ఒక వ్యక్తి చంపాలనేటువంటి ప్రయత్నం చేశాడు, నన్ను పూర్తిగా ఈ భూలోకంలో నుంచి నిర్మూలన చేయాలనేటువంటి ఆలోచన కలిగి ఉన్నాడు. నాకు ఒక నష్టం జరిగిందని, నా మీద ఎవరో హత్యా ప్రయత్నం చేశారని లోకం అంతా కూడా అనుకుంటా ఉంది. కానీ నేను ఒక మాట చెప్పమంటారా? నేను చాలా ధన్యుడను. క్రీస్తు మూలంగా నేను ఒక భయంకరమైనటువంటి పరిస్థితుల్లో పడి ఉన్నందుకు నేను దేవుని స్తుతిస్తున్నాను. నన్నే ఆ పాత్రగా దేవుడు నిలవబెట్టినందుకు దేవుని నేను ఘనపరుస్తున్నాను. ఎవరికీ లేని ధన్యత దేవుడు నాకు అందించాడు. క్రీస్తు కొరకు నేను గాయపడ్డాను, క్రీస్తు కొరకు నేను ఈ రోజున భయంకరమైనటువంటి బాధను అనుభవిస్తున్నానని చెప్పి ఈ విషయంలో నేను ధన్యుడను అన్నాడండి. అంటే ఒక వ్యక్తి క్రీస్తుని ప్రకటిస్తున్నందుకొరకు వచ్చి చంపినటువంటి ఆ కారణాన్ని బట్టి ఆ వ్యక్తి అన్న ఒకే ఒక్క మాట, దేవుడు నాకు ఇచ్చిన గొప్ప ధన్యత అని చెప్పి నేను భావిస్తున్నాను అని అంటూనే ఆయన అన్నటువంటి రెండో మాట ఏంటంటే, నా కొడుకుని యేసు ప్రేమను బట్టి క్షమించుచున్నాను. ఎవరో ఆ కొడుకు అంటే ఆయన కన్న కొడుకో లేకపోతే ఆయనకు అనుకున్నటువంటి మనవల గురించి ఆయన మాట్లాడట్లేదు, లేకపోతే సంఘానికి సంబంధించిన ఆత్మీయ కుమారుల గురించి కూడా మాట్లాడట్లేదు. కొడుకుని క్రీస్తు ప్రేమను బట్టి క్షమించాను అనేటువంటి మాట ఏ వ్యక్తిని ఉద్దేశించి ఆయన మాట్లాడాడో తెలుసా అండి? ఏ 16 సంవత్సరాల వయసు కలిగినటువంటి వ్యక్తి అయితే ఈ వ్యక్తిని చంపేటువంటి ప్రయత్నం చేశాడో, ఏ యవన కుమారుడైతే ఆ కత్తితో మెడ మీద గాయపరిచాడో ఆ వ్యక్తిని ఉద్దేశించి దైవజనుడు అన్న మాట ఏంటో తెలుసా? నా కొడుకుని క్రీస్తు ప్రేమను బట్టి నేను క్షమించాను. అలాగే ఆ వ్యక్తిని పంపించినటువంటి వారిని అందరినీ కూడా క్రీస్తు ప్రేమను బట్టి నేను క్షమించేశాను అని అన్నారండి. ఇలాంటి మాట ప్రపంచంలో ఏ ఒక్కరైనా అనగలరంటారా? మతాలుగా మాట్లాడుతున్నారు కాబట్టి మతాలను ఉద్దేశించే మాట్లాడుతున్నాను. ఏ మతానికి సంబంధించిన వ్యక్తి అయినా సరే ఇంత కిరాతకంగా హత్యకు గురయ్యేటువంటి పరిస్థితులు వచ్చినా, లేకపోతే దాడికి గురయ్యేటువంటి పరిస్థితులు వచ్చినా సరే ఏ ఒక్కరైనా సరే క్రీస్తు ప్రేమను బట్టి క్షమించాను అనేటువంటి వారు ఉంటారా? లేకపోతే వాళ్ళ మీద ప్రతీకార దాడి చేయడమో, లేకపోతే మళ్ళీ తిరిగి వాళ్ళ మీద కేసులు పెట్టడమో, లేకపోతే వాళ్ళ మీద ర్యాలీలు చేయడమో చేసేవాళ్ళే తప్ప, ఎంత నష్టం అనుభవించినప్పటికీ కూడా, ఎంత బలమైన గాయం మెడకి తగిలినప్పటికీ కూడా నా కొడుకుని క్రీస్తు ప్రేమను బట్టి క్షమించాను అనేటువంటి వ్యక్తులు ఎక్కడున్నారండి? కేవలం క్రైస్తవ్యంలో మాత్రమే ఉన్నారండి. ఈ చెంప మీద కొడితే మరొక చెంప చూపించమన్న దేవుడు కూడా ఈ ఏకైక దేవుడు మాత్రమే, ఇంకెవరో కూడా కాదు. క్రైస్తవులు చేతకాని వాళ్ళని మాత్రం లోకం అనుకోవడానికి వీలు లేదండి. మీరు తినేదే మేము తింటా ఉన్నాం, మీరు పీల్చేటువంటి గాలే మేము పీలుస్తూ ఉన్నాం. మీకు ఎలాంటి ఆత్మగౌరవాలు, అభిమానం కలిగి ఉన్నారో మాకు కూడా ఆత్మగౌరవం ఉంది. మేము కూడా కొన్ని మాటలను బట్టి దుఃఖపడతా ఉంటాం, మమ్మల్ని అంటున్నటువంటి మాటలను బట్టి బాధపడుతూ ఉంటాం. కానీ ఎంత కోపం వచ్చినప్పటికీ కూడా చాలామంది మతోన్మాదులు క్రైస్తవుల మీద వేసేటువంటి విషాన్ని తిరిగి మేము విషాన్ని మళ్ళీ తిరిగి మేము చేయగలం, జల్లగలం. కానీ మేము అలా జల్లడానికి మా దేవుడు మాకు అవకాశం ఇవ్వలేదండి. మా నోటికి ఆయన తాళం వేశాడు. మా నోటి మాటలకు కూడా లెక్క చెప్పవలసిన అవసరత ఉంది అని చెప్పిన ఏకైక దేవుడు నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఈరోజు చూడండి, ప్రపంచంలో ఎవరు చెప్పగలరు ఇంత భయంకరమైన పరిస్థితి ఎదురైనప్పటికీ కూడా క్రీస్తు ప్రేమను బట్టి క్షమించగలిగేమో.
క్రీస్తు ప్రేమను బట్టి నా కుమారుణ్ణి నేను క్షమించాను అని చెప్పగలిగాడంటే ఆ వ్యక్తి ఆరాధించేటువంటి, ఆ వ్యక్తి కొలిచేటువంటి దేవుడు ఎంత అత్యున్నతమైన కృపామయుడో దీన్ని బట్టి ప్రపంచం అంతా కూడా తెలుసుకోవలసిన అవసరం ఉందని నేను కోరుకుంటున్నాను. నిజానికి మిగతా మతాలకు సంబంధించిన ఏ ఒక్కరి మీద లాంటి దాడి జరిగినా పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో అది గోచరణీయం అంటాను. ఆలోచన కూడా అంతు చిక్కని రీతిలోనే ప్రతిస్పందన, లేకపోతే అటేపు నుంచి వచ్చేటువంటి ప్రతీకార దాడి మరొక రకంగా ఉంటుంది. కానీ కేవలం దేవుని యొక్క ప్రేమను చాటడానికి ఇష్టపడే వాళ్ళు క్రైస్తవులు మాత్రమే, క్రైస్తవులు మాత్రమే. చాలామంది యేసుని చక్కముక్కల దేవుడని, లేకపోతే మూడు మేకులు పీక్కోలేని వాడని, ఎడాని మతాలకు సంబంధించినటువంటి వాడని, మరొక రకమైనటువంటి మాటలతో క్రీస్తుని దూషిస్తున్నప్పటికీ కూడా మా మనసుకి గాయం కలగట్లేదని అనుకోకండి, లేకపోతే మాకు బాధ కలగట్లేదని అనుకోకండి. కేవలం దేవుడు మాకిచ్చిన ఆ నియమాల కొరకు మాత్రమే నిలబడ్డం తప్ప మాకు కూడా బాధ ఉంది, మాకు కూడా దుఃఖం అనేటువంటిది కొన్ని కొన్నిసార్లు క్రీస్తుని దూషిస్తున్నప్పుడు మాకు కూడా అనిపిస్తూ ఉంటుందండి. రీసెంట్గా కూడా ఒక అమ్మగారు నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఆవిడ అంటా ఉన్నారు కదా, బ్రదర్ యేసుని అన్నన్ని మాటలు అంటూ ఉంటే ఆ మాటలన్నీ కూడా నా చెవిన పడతా ఉంటే తట్టుకోలేకపోతున్నానని చెప్పి ఒక చిన్నపిల్ల ఎలాగైతే ఏడుస్తారో ఆ విధంగా ఏడిచేసిందండి ఆవిడ. గుక్క పెట్టి గుక్క పెట్టి ఏడిచింది. అమ్మ బాధపడకండి అమ్మ, ఇది క్రీస్తు వారు ఉన్న సమయం నుంచి కూడా ఇది ఉన్న విషయమే. తర్వాత కూడా ఆది అపోస్తుల పట్ల కూడా ఇలాంటి వైఖరి కలిగి ఉన్నారు ప్రపంచం అంతా కూడా. తర్వాత వచ్చినటువంటి క్రైస్తవ్యం మీద కూడా ఇలాంటి దాడులు, ఇలాంటి బురద జల్లేటువంటి ప్రయత్నాలు ఎప్పుడూ కూడా ఉన్నాయమ్మా, బాధపడకండి అని చెప్తే ఆవిడ బాధపడుతూ బాధపడుతూ అన్నమాట చాలా దారుణంగా మాట్లాడుతున్నారండి Pastor గారండి, చాలా దారుణంగా మాట్లాడుతూ ఉన్నారు. నేను ఎప్పుడూ కూడా అలాంటి మాటలు వినలేదు, అంత భయంకరమైన బూతులు క్రీస్తును ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నారండి అని చెప్పి బాధపడతా ఉన్నారు. అది ఒకటే మాట అన్నానమ్మా, క్రీస్తు వారు అన్న మాట నేను మాట్లాడే మాట కాదు. అమ్మ బాధపడకండి, అమ్మ ఏడవకండి, నా కోసం ఏడవద్దు కానీ మీ కొరకు మీ బిడ్డల కొరకు ఏడవమన్నాడమ్మా దేవుడు. ఎందుకోసం అన్నాడు తెలుసా మాట? కేవలం నా కొరకు ఏడ్చుట వల్ల నాకు వచ్చే ప్రయోజనం లేదు, కానీ ఒకవేళ ఈ సమయంలో కానీ పరలోక రాజ్యం వచ్చినట్టయితే, ఈ సమయంలోనే రావలసిన వాడు వచ్చినట్టయితే, ఈ సమయంలోనే దేవుడి యొక్క పిలుపు నీకు కానీ నీ బిడ్డలకు వస్తే నువ్వు వెళ్ళు, లోకం ఏమై ఉంటుంది అనేటువంటి ఆలోచనతో నాకంటే కూడా నీ బిడ్డలో నీ కుటుంబాన్ని ప్రేమించే వ్యక్తివైతే ఆ నిత్య రాజ్యం కొరకు ప్రాకులాడండి, మీ కొరకు మీ ఆత్మరక్షణ కొరకు ఏడవండి అనేటువంటి ఉద్దేశాన్ని దేవుడు కలిగి ఉన్నాడు అనేటువంటి విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. కనుక ఇలాంటి ప్రేమ ప్రపంచంలో మరి ఎక్కడ కూడా మనం చూడలేమండి. క్రీస్తుని పోలిన ప్రేమ ప్రపంచంలో మరి ఏ మత గ్రంథంలో కానీ, ఏ మతంలో కానీ, ఏ మతానికి సంబంధించిన వ్యక్తుల్లో కానీ ఎప్పటికీ ఎప్పటికీ ఎన్నటికీ కూడా కనబడనే కనబడదు. కాబట్టి అందరికి కూడా మరొకసారి హృదయపూర్వకమైనటువంటి శుభాలు. God bless you. God bless our entire world and the entire India. Amen.